కొత్త recipe తో అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా ఈజీ అండి. ఈ విధంగా చేసుకున్నామనుకో ఇంటిల్లి పాదలం ఇష్టంతో తినేయొచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. రోజంతా పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టినా ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఇష్టంతో తినేసి ఖాళీ బాక్స్తో ఇంటికి వచ్చేస్తారు. ఈ విధంగా చేసామనుకో మనం ఆఫీస్కైనా ఇంట్లో వాళ్ళకైనా బ్రేక్ఫాస్ట్ టక్కునే అయిపోతుంది. ఒక బౌల్ అయితే తీసుకొని వరిపిండి పెద్ద కప్పుడైతే నేను ఇలా తీసేసుకున్నానండి. వరిపిండి అంటే బియ్యం పట్టించేసుకొని నేను ఈ విధంగా అయితే స్టోర్ చేసుకుంటానండి. నెలకు సరిపడా ఒక టూ కేజీస్ అంతా. ఈ విధంగా వన్ కప్పు పెద్ద తీసేసుకొని పిండి అయితే వేసేసుకున్నాను. ఇది ఒక్కటే గుడ్డు అండి. ఈ గుడ్డును మాత్రం మనం పిండిలో కొట్టుపోసుకోవాలి. పిండిని కూడా ముందే నేను చిల్లించి పెట్టేసుకున్నాను. ఈ విధంగా ఒక్క గుడ్డుతో ఎన్ని ప్రయోజనాలు అంటే చాలా పోషకాలు ఉంటాయి. ఇంకొకటి చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఎన్ని అట్లయినా ఈజీగా మనం ఇంట్లో వేసేసుకొని తినేయొచ్చండి. బయట కొనుక్కొని తినే కన్నా ఇంట్లో ఏమీ లేనప్పుడు పప్పులు కానీ ఎలాంటివి లేనప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది. సన్నవి పచ్చిమిర్చి రెండైతే కట్ చేసి పెట్టుకున్నానండి. పెద్దది ఉల్లిపాయ కూడా ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకొని కరివేపాకు రెబ్బలు కూడా హాఫ్ హాఫ్ చుంచేసుకున్నానండి. ఈ విధంగా జీలకర్ర కూడా దానికి టేస్ట్కి సరిపడా వేసేసుకున్నానండి. టేస్ట్ కంటే ఒక చిటికెడంతా జీరా కూడా వేసేసుకున్నాను. రుచికి సరిపడే సాల్ట్ కూడా మనం వేసేసుకుందామండి. ఈ విధంగా వేసుకుంటే రుచికి సరిపడే వేసుకుంటేనే అటు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సోడా కూడా కొంచెం చిటికెడు వేసేసుకున్నానండి. కావాల్సినన్ని వాటర్ అయితే మనం కొన్ని కొన్ని యాడ్ చేసుకొని ఇలా మనము కలిపేసుకోవాలండి. దీంతో అంటే మాత్రం చాలా ఈజీ అండి. మనకి గరుకులు లేకుండా చాలా మెత్తగా స్మూత్గా మిక్సీ లాగానే పిండి ఎలా పడుతుందో ఇలా ఈ విధంగా అయితే మనం కలిపేసుకోవచ్చు. కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటా మనము ఇలా మనం చిల్ల కొట్టేసామనుకో చాలా ఈజీ అండి. ఇలా ప్రెస్ చేసేటప్పుడు అయితే పిండి గడ్డలు లేకుండా చూసుకోవాలండి. అట్లు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, స్లోగా ఇలా కలిపేసుకొని మళ్ళీ తగినన్ని వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి మనం ఈ విధంగా అనుకున్నామనుకో చాలా స్మూత్గా వచ్చేస్తుంది. పిండి మాత్రం మిక్సీతో పని లేకుండా మనము ఇలా అనుకున్నామనుకో చాలా ఈజీ అండి. ఎలాంటి ఖర్చు లేకుండా ఇంటిల్లి పాదులు కనీసం ఒక టెన్ ఫిఫ్టీన్ థర్టీ నెంబర్స్ వరకు కేజీ పిండి కలిపామనుకో కనీసం ఒక యాభై అట్లు వస్తాయండి. కడుపు నిండా తినేయచ్చు, చాలా టేస్ట్ ఉంటాయండి. మేకైతే సండే వచ్చేసి మేము ఇంట్లో అయితే ఇలా తింటామండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని కొంచెం వేడయ్యేదా లేదని వాటర్ అయితే వేసి చూసుకుంటామండి ముందైతే. ఈ విధంగా కొంచెం పెంక రావటం లేదనేసి నేనైతే కొంచెం చిన్నపాటి ఉల్లిపాయ తీసుకొని దీన్నైతే మంచిగా ఇలా చేస్తున్నానండి. మీరు కూడా అలా చేశారనుకో దోశలు అనేది టక్కున వచ్చేస్తుంది, అట్లు కూడా టక్కున వచ్చేస్తుంది. చూడండి, టెన్ మినిట్స్ పక్కకు పెట్టుకున్న పిండిని ఈ విధంగా అన్నం మనకు దోశల పిండి కంటే స్మూత్గా వచ్చేస్తుందండి. పెంక వేడయ్యాక మనమైతే అట్ల పిండి ఈ విధంగా వేసుకున్నామనుకో చిన్న గరిటె అండి, నేనైతే ఒక మూడు వేసాను. మీరు పెద్ద గరిటెతో ఒకటి వేసుకుంటే సరిపోతుందండి. మా ఇంట్లో అన్నీ చిట్టి చిట్టి గరిటెలే అండి, అందుకే మూడు సార్లు వేయవలసి వచ్చింది పిండి. పెద్ద గరిటె అయితే ఒకసారి వేసేసుకొని టక్కున అయిపోతుందండి. ఇలా అయితే నేను వేసేసుకున్నానండి. కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకొని మనము ఒకసారి ఈ విధంగా కొంచెం కాలింది అనుకున్నప్పుడు మంచిగా చూడండి సిమ్లో పెట్టేయకుండా కొంచెం ఆయిల్లో కూడా పెట్టేసుకోవచ్చు మనం దగ్గరగా ఉన్నప్పుడు.
ఈ విధంగా మళ్ళొకసారి తిప్పేసుకొని మంచిగా చూడండి ఇరగకుండా ఉంటుంది. ఫ్రెండ్స్ మీరైతే టక్కున తీయకూడదు, వరిపిండి కదా చాలా స్ట్రాంగ్గా ఉండదు. ఈ విధంగా వేసేసుకొని చూడండి చక్కగా కాలేది వెనుక ముందు. మళ్ళొకసారి ఇంకొక అట్టు కూడా ఈ విధంగా వేసుకునాలి. ఇలా లూజుగా ఉంటేనే అట్లు అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఈ విధంగా వేసుకున్నామనుకో చాలా టేస్ట్ కూడా ఉంటాయి. ఎగ్గు కొట్టిపోయడం మూలంగా అట్లు రుచికి రుచి ఉంటుంది, మళ్ళీ ఇంకొకటి మెత్తగా కూడా వచ్చేస్తుంది. మనం ఎమ్మటే కూడా ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఆగకుండా కూడా ఎమర్జెన్సీగా బయటికి వెళ్ళవలసి వచ్చినప్పుడు ఈ విధంగా మనం చేసుకున్నాం అనుకో చాలా ఈజీ అండి. ఫ్రెండ్స్ ఇంట్లో మీరు ట్రై చేసి కామెంట్ చేయండి, అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.